ఇక గంజాయి మత్తులో యూత్ డిఆడిక్షన్ సెంటర్లకు తీసుకొస్తున్న పేరెంట్స్ బానిసలు అవుతున్న వాళ్ళలో ఎక్కువ మంది స్టూడెంట్లే. ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కు నెలకు పదుల సంఖ్యలో కేసులు, ప్రైవేట్ డిఆడిక్షన్ సెంటర్లకు వెళ్తున్న వెళ్తున్న వాళ్ళు వేలల్లోనే అంటూ అదో ప్యాషన్ లెక్క ఫీల్ అవుతుర్రు. గంజాయి అంటే ఎంతో గొప్ప అనుకుంటుర్రు. మరి ఇట్లా జరుగుతూ ఉంటే ప్రభుత్వము, పోలీసులు, ఎక్సైజు ఏం చేస్తుర్రో అర్థం కాదు. ఇష్టం ఉన్నట్టు పర్మిషన్లు ఇచ్చుడు పబ్బులకి, అందులో పోయి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు గంజాయి తీసుకుంటుండా, డ్రగ్స్ తీసుకుంటుండా, వాడు ఇంకేదైనా తీసుకుంటుండా, సోయి లేకుండా వాళ్ళు బతుకుతా ఉన్నారు. తల్లిదండ్రులకు కూడా ఉండాలి కొంచెం అంతా, తల్లిదండ్రులకు కూడా ఇది నిజంగా బాధ అనిపిస్తుంది. ఓసారి చెప్పాలంటే ప్రభుత్వానికి, అధికారులకి, పోలీసులకే కాదు, సోయి తల్లిదండ్రులకు కూడా ఉండాలి. మనకు కూడా ఉండాలి బాధ్యత. మన పిల్లగాళ్ళు ఏం చేస్తున్నారు, ఏడిపోతున్నాడు వాడు, ఎప్పుడు వస్తుండు, వాడి అలవాట్లేంటి, వానికి ఏమి ఇస్తున్నాము, విచ్చల విడిగా నీకు డబ్బు విచ్చల విడిగా వస్తుందని చెప్పి నువ్వు కూడా పిల్లగానికి వానికి చిన్నప్పటి నుంచే కార్లు, బైకులు, వాడు ఎక్కడ తిరిగినా చాలా గొప్పగా వాడికి ఐఫోన్లు ఇచ్చి వాడు బయట రోడ్ల మీద తిరుగుతూ ఉంటే మావాడు గ్రేట్ అని ఫీల్ అవుతున్నారు తప్ప మరి ఈ సమాజానికి ఎట్లాంటి సన్నాసులను కనిస్తున్నామనే ఒక బాధ్యత, ఒక ఆలోచన ఉన్నదా అసలు తల్లిదండ్రులకి? అంటే బాధ అనిపిస్తుంది. ఒకప్పుడు అట్లే పెంచిరా తల్లిదండ్రులు, ఎందుకో మనకు అలవాటు కాలేదు, ఎందుకో మనం అట్లాంటి వాటి జోలికి పోలేదు. మనకు పెంచిర్రు, చూపించిర్రు, గడ్డి కొయ్యాలని చూపించిర్రు, పెండకాలు తీయాలని పెట్టిర్రు, పాలు విండాలని చెప్పిర్రు, జీతగాళ్ళు రాకపోతే నువ్వు బావి కడుకోయి పొలం పని కూడా చేయాలని చెప్పిర్రు. చదువు ఒక్కటే కాదు, వ్యవసాయం కూడా మన జీవితంలో భాగం అని చెప్పారు. కాబట్టి ఇలా మనము అదో ఇదో నేర్చుకొని అన్ని రకాలుగా అన్ని రకాలుగా సమాజం మీద స్పృహతోను బతుకుతా ఉన్నాము. ఏది తప్పు, ఏది రైటు, ఇది చేస్తే కరెక్టా కాదా అని ఆలోచించుకుంటూ పోతారు. వానికి ఏమున్నది, వాళ్ళ అయ్యకి ఇష్టం ఉన్నట్టు డబ్బులు వస్తూ ఉన్నాయి. ఆ ఏం ఉద్యోగం చేస్తుండో, ఏం సంపాదిస్తుండో, ఏం వ్యాపారం చేస్తుండో, కానీ ఆ డబ్బులు ఇబ్బడి ముబ్బడిగా వస్తే ఏం చేస్తాడు? పిల్లగానికి ఏది పడితే అది కొనిచ్చుడు. వాడు అడిగిందే తర్వాయి, అసలు అడుగుడే కాదు, ఇక అడగక ముందే వానికి అన్ని ఇచ్చుడే గొప్ప వీళ్ళ దృష్టిలో. డబ్బులు ఎక్కువ ఉంటే మంచి స్కూల్స్లో, మంచి కాలేజెస్లో, మంచి ఇన్స్టిట్యూషన్స్లో చదివించి ఇంకా ఈ దేశానికి మంచి సంపదను, వారసత్వ సంపదను ఇద్దామనేది లేదు. మంచి మానవ వన వనరులను ఇద్దామని కాదు. ఉన్నది ఒకటే ఆలోచన, మావాడు ఎంజాయ్ చేయాలి, ఇది ఒకటి. మళ్ళీ ఇంకోటి లేటెస్ట్ ఏంటంటే, పుట్టింది ఎందుక ఎంజాయ్ చేయని కాకపోతే ఎంజాయ్ చేయాలి, సావాలి. ఎంజాయ్ అంటే మన దృష్టిలో అది. వాడు ఒక్కడు చేస్తలేడు, ఎంతమంది నాశనం పడుతుండో చూడు. పోలీసులకి, అధికారులకి, అట్లే వీళ్ళకి, ప్రభుత్వానికి సోయి లేదనడం కరెక్టే. ఎందుకంటే వాళ్ళు చూసి చూడనట్టు ఉండకూడదు, డబ్బులు తీసుకొని సైడ్ అయిపోకూడదు. అలాంటి సందర్భంలో తల్లిదండ్రులకు కూడా ఉండాలనేది నేను చెప్పదలుచుకున్నది. దీనిలో స్టూడెంట్స్ అవుతారు కదా ఎక్కువ, అట్లా స్టూడెంట్స్ వల్లనే కదా జరుగుతుందంతా. ఇక మిషన్ భగీరథపై ఫీల్డ్ సర్వే స్కీమ్లో లోపాలు.